రోజు
ఒక్క నిమిషం. Right, start sir.
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు, ల్యాండ్ కేసులపై రివ్యూ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా జూలై 30వ తేదీ లోపట ల్యాండ్ సమస్యలు కానీ, పోలీస్ కేసులు కానీ మరి నివేదికలను పూర్తి చేసి పంపించాలి. అన్ని రిపోర్ట్ కూడా తయారు చేసి మరి అన్ని కేసులలో పురోగతి సాధించాలని చెప్పి కూడా కలెక్టర్, ఎస్పీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రతి నెల చివరి వారంలో సివిల్ డే జరపాలని, ప్రతి 3 నెలలకు ఒకసారి డివిజన్ మెంబర్లు మీటింగ్ జరపాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినాం. మరి శాఖాపరమైన అధికారులు కూడా హాజరు కావాలి సివిల్ రైట్స్ డేస్కు. తప్పకుండా తహసీల్దార్ హాజరు కావాలి, ఎస్ఐ హాజరు కావాలి. ఎవరు హాజరు కాకున్నా కానీ ఆ యొక్క అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటాము. అంత అవసరమైతే వారికి ఒక రిపోర్ట్ ఇచ్చి కూడా వాళ్ళను అవసరం సస్పెండ్ అయినా చేయిస్తాం తప్ప వాళ్ళని వెనుకాడు చేయము. తప్పకుండా మీరు అందరూ కూడా తప్పకుండా సివిల్ రైట్స్ అధికారులు హాజరు కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఎస్సీ ఎస్టీ కేసులు ఎవరు అలసత్వం వహించినా కఠినమైన చర్యలు ఉంటాయని కూడా తెలియజేయడం జరిగింది. మరి సప్లాన్ నిధులు పక్కదారి పడితే మాత్రం తప్పకుండా వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసినాం. మరి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఆర్ఓఆర్ ప్రమోషన్ల విషయంలో, రోస్టర్ విషయంలో ఏ అధికారి అలసత్వం వహించినా అధికారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎవ్వరు వయలేట్ చేసినా, చట్టాలు ఉల్లంఘించినా, ఏ అధికారి ఎస్సీ ఎస్టీ కేసులు అలసత్వం వహించినా కఠినమైన చర్యలు ఉంటాయి. అవసరమైతే ఎంతకైనా వాళ్ళని శిక్ష పడేందుకు మేము సిద్ధంగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై హింద్.